మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఐవి రెడ్డి గారు, సమన్య రెడ్డి గారు ఇద్దరు కూడా చాలా టేస్ట్ఫుల్ ప్రొడ్యూసర్స్. ఇద్దరు ఇంతకుముందు చాలా సినిమాలు చేశారు. ఈ సినిమాతో ఒక కొత్త బ్యానర్లో ఒక కొత్త సినిమాని స్టార్ట్ చేశారు. ఈ cinema
So I hope this film in Telugu also becomes a big hit. I wish the team all the very best. Posters చాలా బాగున్నాయి, చాలా ట్రెండింగ్గా ఉన్నాయి. So my best wishes. Thanks a lot.
ఇదర్కు దానే ఆశపట్టాయి బాలకుమార. ఒకసారి వచ్చి ఇంట్లో డివిడీలో చూసా, ఒరిజినల్ DVD.
ఓకే.
And ఒకసారి అండ్ తమిళ్లో ఎట్లా హిట్ అయిందో తెలుగులో కూడా అట్లానే.
Third song launch. Evening everybody, ఇక్కడ వచ్చిన ప్రెస్ మీడియా అందరికీ అండ్ మా బడీస్ అందరికీ హాయ్. ఇదేగా ఆశపడ్డ బాలకృష్ణ. యాక్చువల్లీ టైటిల్ చాలా ప్రిపేర్ అయ్యా చెప్పడానికి, కొంచెం టంగ్ ట్విస్టర్లా ఉంది నాకు. But already this film's proven film, మంచి సక్సెస్ అయింది తమిళ్లో. సో.
అండి. First of all, producer Samanya and IV Reddy నాకు చాలా మంచి ఫ్రెండ్స్. సప్తవర్ణ క్రియేషన్స్ ఫస్ట్ టైం చేస్తున్నారు, ఆల్ the very best. రెండు విషయాలు ఈ సినిమా గురించి చెప్పాలండి. ఫస్ట్ విషయం, యాక్చువల్గా ఈ సినిమా ఫస్ట్ చేసినప్పుడు తమిళ్ వర్షన్లో one of the heroes character చేయమని డైరెక్టర్ గారు వచ్చి కలిసారు అప్పుడు, గోకుల్ గారు. బట్ అప్పుడు వెంకటాద్రి ఎక్స్ప్రెస్ షూటింగ్ జరుగుతుంది. అండ్ ఆనెస్ట్లీ స్పీకింగ్ నేను జడ్జ్ చేయలేకపోయాను. కానీ సినిమా చూసిన తర్వాత I was like, దీన్ని పోయి నేను జడ్జ్ చేయలేకపోయాను ఏంటి అనుకుని చాలా బాధపడ్డాను. అండ్ ఇప్పుడు కూడా చెప్పాను, సారీ అండి, I couldn't judge your vision అని.